రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు అయితే పెట్టబోతూ ఉన్నారు. సో మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పంచాయతీ పాలకవర్గం గడువు ఈ ఏడాది ఫిబ్రవరి రెండుతో ముగియనుందన్నమాట. ముగిసే ముగియడంతో జిల్లాలో ఎన్నికలు అంటే జిల్లాల వారికి ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు అయితే ఇప్పటికే సిద్ధం అయితే చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పోలింగ్ కేంద్రాలు, బ్యాలెట్ బాక్సులు సమకూర్చడం వంటి వాటిపై కూడా దృష్టి సారించారు. ముఖ్యంగా జిల్లాల వారీగా, పంచాయతీల వారీగా ఇవన్నీ కూడా సిద్ధం చేయడం జరిగింది. ఈ నెల ఆరున ముసాయిదా ఓటర్ల జాబితా ప్రకటించనున్నారు. ఈ నెల తొమ్మిదిన జిల్లా స్థాయిలో, పదిన మండల స్థాయిలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం కూడా నిర్వహించబోతున్నారు. ఇక ఆరున ముసాయిదా ఓటర్ల జాబితా అయితే వస్తుందన్నమాట. అప్పుడే అందరూ చెక్ చేసుకోవాలి మీ ఓటు ఉందా లేదనేది. అయితే పెరిగిన పంచాయతీలు, వార్డులు కూడా పెరగడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త పంచాయతీలు, వార్డులు కూడా యాడ్ అయినాయి అనమాట ఈసారి. సో మూడు విడతల్లో ఇలా పంచాయతీ ఎన్నికలు అయితే పెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు మనకి మూడు విడతల్లో జరగబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.